నెల్లూరు నగరంలోని జేమ్స్ గార్డెన్ వద్ద డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ కార్యాలయం నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించి మీడియాతో మాట్లాడుతూ,
మా సాయన్న అటు డీకే కాలేజ్ కాడికి పోయి ఒక పక్క పెద్దలు రాజకీయ అపర చాణక్యుడైనటువంటి నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఒకవైపు, మరొక పక్క జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసి ఈ మధ్య మా సాయన్న పక్కన చేరిన మనుక్రాంత్ రెడ్డి మరొక వైపు పెట్టుకొని మొన్న డీకే కాలేజ్ కాడ, అదేవిధంగా నిన్న ఆయన క్యాంపు కార్యాలయంలో కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. ఒక్కొక్క దానికి సంబంధించి మీ ద్వారా ప్రజలకి విషయం తెలియజేయాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటగా నారాయణ అనుచరుడు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డికి పోలింగ్ బూతుల దగ్గర ఏమిటి పని? అధికారులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారు. నగర నియోజకవర్గానికి రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి మున్సిపల్ కమిషనర్ వికాస్ వర్మత్ గారు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, మేము కంప్లైంట్ పెట్టినా చర్యలు తీసుకోలేదు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అన్నా సాయన్న మీడియా ముందుకు వచ్చి ఒక మాట మాట్లాడేటప్పుడు మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి స్థాయి చెప్పుకునే మీలాంటి వాళ్ళు మాట్లాడే ముందు ఆ విషయంలో కంటెంట్ ఎంత ఉంది, నిజానిజాలు ఎంత ఉన్నాయని తెలుసుకొని మాట్లాడవలసిందిగా మీకు తెలియజేస్తూ ఉన్నా. పక్కన అపర చాణక్యుడు రాజకీయ దురంధరుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పారో లేదో మాకు తెలియదు. పాపం చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు మీకు చెప్పారో మాకు తెలియదు. పట్టాభిరామరెడ్డి గారు ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి రవికుమార్ రెడ్డికి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్. నేను మీకు ఆధారాలతో పాటిస్తూ ఉన్నా, ఇది నేనేదో మీరు పోయి వెరిఫై చేసుకోవచ్చు. వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి అనే వ్యక్తి రవికుమార్ రెడ్డి అనే ఇండిపెండెంట్ అభ్యర్థికి chief election agent. Chief election agent ఎన్నికల ప్రక్రియ జరిగే ఎక్కడికైనా సరే అభ్యర్థితో సరి సమానంగా పోవచ్చు. పూర్తిగా తెలిసినట్లే ప్రత్యక్ష రాజకీయాల్లో కొత్త కాబట్టి ఎవడంటే వాడు చెప్పిన మాటలు నమ్ముతున్నట్టున్నావు నువ్వు. నమ్మబాక, నెల్లూరు జిల్లా నాయకులు అసలే నమ్మబాక. నేను రౌడీ షీటర్నా? ఒక్క కేసుందా నా మీద అడుగుతున్నా.
ఒక్క కేసు కేవలం మొన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో అప్పటి నా ప్రత్యర్థిగా ఉన్నటువంటి మా అన్న ఒక ఆయన పెట్టిన కేసు తప్ప నా మీద ఏం కేసులు లేవు సాయనా, నా మీద ఏం కేసులు లేవు. బహుశా నీకు తెలిసినట్లే నేను రౌడీ షీటర్ని కాదు, ఏ షీటర్ని కూడా కాదు. ఇప్పుడు తాళ్లపూడి పోండి, తాళ్లపూడి చూడండి, నువ్వు పుట్టి నువ్వు పెరిగిన గ్రామస్తులకే త్రాగునీటి సౌకర్యం మా నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అందిస్తున్నాడు. నువ్వా పార్లమెంట్కి ప్రత్యేక మేనిఫెస్టో చేసి అభివృద్ధి పదాన్ని నీ సొంత ఊరికే నువ్వు చేసుకోలేకపోయావు. రాజ్యసభ సభ్యుడిగా ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నెంబర్ 2గా ఉండి నువ్వు పుట్టినా నువ్వు పెరిగినా నీ సొంత ఊరికి త్రాగునీటిని సమకూర్చలేని నువ్వు నెల్లూరు పార్లమెంటుకి అన్ని చేస్తావా? మీడియా మిత్రులందరూ ఇప్పుడే నేరుగా తాళ్లపూడికి పోవచ్చు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా అక్కడ త్రాగునీటి ప్లాంట్ పెట్టి ఈ రోజు చెప్తా ఉన్నా, ఇదే మా సాయన్న 2021 సంవత్సరంలో RSS chief, Rashtriya Swayam Sevak chief Mohan Bhagwat గారిని కలిసి నీలాంటి నాయకుడి యొక్క చెక్ చేసుకోవచ్చు. It was a honour meeting Sarghsanchalag of the Rashtriya Swayam Sevak Doctor Mohan Bhagwat ji today the 27th December 2021 at Narsapuram had the wonderful opportunity, had the wonderful opportunity of seeking his blessings. ఆయన ఆశీస్సులు తీసుకోవడం నాకు మహత్తరమైనటువంటి అవకాశం, అదృష్టం. And listening to his words of guidance. ఇది నేను చెప్పే మాట కాదన్నా, మీడియా మిత్రులు ఎవరైనా సరే చూడొచ్చు. మైనార్టీ సోదరులారా, నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న మైనార్టీ సోదరులారా, ఒక్కసారి ఇప్పుడు అందరూ చదువుకో ఉన్నారు. మా సాయన్న ట్విట్టర్ ఓపెన్ చేస్తే క్లియర్ గా ఈ రోజు కూడా కనబడుతుంది. ఆయన ఆశీస్సులు, ఆయన గైడెన్స్ దొరకడం ఆయన అదృష్టంగా భావిస్తున్నా. తప్పు కాదు, మోహన్ భగవత్ గారు తప్పు కాదే. కానీ ఏ రోజైనా అబ్దుల్ బుఖారీని కలిసావా? ఢిల్లీలో YSR Congress party parliament party అధ్యక్షుడిగా ఉన్నావు. ఢిల్లీలో ఉన్నటువంటి భారతదేశ ముస్లిం మతానికి పెద్ద అబ్దుల్ బుఖారీని ఏదైనా కలిసి మాకు అబ్దుల్ బుఖారీ గారి ఆశీస్సులు నాకున్నాయి, నాకు కావాలా, ఆయన ఆశీస్సులు మాకు కావాలా, ఏ రోజైనా కలిసావా అని అడుగుతున్నా. మారు పేరైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైపు ఉచిత వైద్యం, ఉచిత విద్య, అనేక రకాల ధార్మిక కార్యక్రమాలు కుల మతాలకు అతీతంగా చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒకవైపు.
ప్రజా దర్బార్ పేరుతో విశాఖపట్నంలో కార్యక్రమాలు పెట్టి తెల్లారుజాము 4-5 గంటలకు పోయి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయని కబ్జా చేసేటటువంటి వేణుంబాక విజయసాయి రెడ్డి పోయి ఎవరు కావాలో ఆలోచన సాగించమని అడుగుతున్నా నెల్లూరు పార్లమెంట్ ప్రజానికాన్ని. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు కావు, సార్వత్రిక ఎన్నికలు. 20,000 మంది ఓట్లేసే ఎన్నికలు కాదు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని డిఈఓని మార్చుకొని దొంగ ఓట్లు చేర్చుకొని చేసే ఎన్నికలు కావు నాయనా. ప్రత్యక్ష ఎన్నికలు, ప్రజలతో సత్సంబంధాలు కలిగి వారితో మమేకమై పనిచేసేటటువంటి ఎన్నికలు నాయనా ఇవి. తెలుసుకో, తెలుసుకోమని చెప్పి మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియజేస్తాను. Thank you sir.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.